సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పవిత్రమైన పాదములను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తిస్తున్నానయ్యా. ఎంత మంచి దేవుడు తండ్రి. దయచేసి మా దేశ నాయకులను కనికరించండి అయ్యా. మా దేశాన్ని పరిపాలిస్తున్న పెద్ద పెద్ద నాయకులకు మీ ప్రేమను దయచేయండి స్వామి. దేశంలో ఉన్న ప్రజలందరూ ఒక్కటేనని వారికి ఒక మంచి హృదయాన్ని పుట్టించండి ప్రభా. క్రైస్తవుల మీద ఉన్నటువంటి పగని, ఆ ద్వేషాన్ని తొలగించండి ప్రభా. తెలియని ప్రేమ, అద్భుతమైన ప్రేమ వారిలో పుట్టించండి. ఎంతోమంది బిడ్డలు ఆర్ఎస్ఎస్, బీజేపీ, తర్వాత ఇంకా శివసేన, ఇటువంటివి అన్నీ కూడా ఈ పార్టీలు ప్రభ ఎంతో బలమైన వారు, తెలివైన వారు, జ్ఞానం ఉన్నవారు. అయితే ఒక ప్రజల్ని నాశనం చేయాలి అనే ఆలోచన కాకుండా దేశాన్ని అభివృద్ధి చేయాలి అనే ఆలోచన పుట్టించండి. వారిలో కూడా ఎంతో మంచివారు ఉన్నారు స్వామి. వారికి కూడా ప్రేమ తెలిసి రావటానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీరెంతైనా గొప్ప దేవుడు, కార్యాలు జరిగించమని యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. మహారాజైన సొలొమోను దేవుడైన యెహోవా తన తండ్రికి చెప్పిన స్థలంలో ఆయన మందిరాన్ని కట్టనారంభించాడు. ఆ మందిరము మోరియా పర్వతమందు దావీదు సిద్ధపరిచిన స్థలమున యెబూసీయుడైన ఒర్నాను కళ్ళమందు దావీదు ఏర్పరిచిన స్థలమున యెహోవాకు ఒక మందిరము కట్ట నారంభించినని వాక్యము సెలవిస్తుంది. దేవుని పిల్లలు ఆలోచించవలసిన విషయం. ప్రియులారా, మోరియా అంటే చెప్పాను, యెబూసు అంటే కూడా చెప్పాను. ఇప్పుడు ఒర్నాను కళ్ళము. ఒర్నాను అంటే బలమైన అని అర్థం. కళ్ళము అని కూడా చెప్పాడు. కళ్ళము పొలములో పండిన పంటను అంతటిని కూడా తీసుకొచ్చి కళ్ళంలో దుల్లగొట్టి చెత్తను వేరుగా, విత్తనాల్ని వేరుగా చేసి ఆ విత్తనాలను తూర్పారబట్టి గట్టి విత్తనములన్నీ కూడా పోగు చేసి వాటిని కళ్ళములలో దాస్తారు.
దయచేసి గమనించాలి. వాటిని ధాన్యపు గరిసెలలో దాస్తారు. ఆ రీతిగా కళ్ళము అనేటటువంటిది పంటను దొల్లగొట్టి తూర్పారబట్టి చెత్తను వేరుగా విత్తనాలను వేరుగా చేసే స్థలం అది. ఈరోజున ఒర్నాను అనేటటువంటి మాటకు అర్థం ఏమిటంటే బలమైన కళ్ళము దగ్గర అని చెప్పాడు. సంఘం ఈ రోజున ఎలాగుండాలంటే ఆ సంఘము కళ్ళములాగా ఉండాలి. రెండవది ఒర్నాను అంటే బలమైనదిగా ఉండాలి. సంఘము బలమైనది అంటే నేను మళ్ళా చెప్తాను, దయచేసి మా సేవకుడు చాలా గొప్పవాడు, అనేక దేశాలు తిరిగాడు అని. మంచిదే, మీ సేవకుడు చాలా దేశాలు తిరిగాడు. ఒర్నాను అంటే బలమైన కళ్ళము అంటే అర్థమేముంది? సంఘంలో అణిచివేయబడిన బిడ్డలు ఎంతోమంది ఉంటారు. అక్కడ బలమైన అనగా బలమైన యేసు ప్రభుల వారు బలమైన వారు. ఆయన వాక్యం బలమైనది, ఆయన ఆత్మ బలమైనది. వీటి ద్వారా ఆ కళ్ళంలోకి వచ్చినటువంటి బిడ్డలను పట్టి పీడిస్తున్న వాటిని దుల్లగొట్టాలి. ధాన్యాన్ని దుల్లగొట్టిన రీతిగా దుల్లగొట్టి ధాన్యాన్ని తూర్పారబట్టినట్టుగా వారిని తూర్పారబట్టి స్వచ్ఛమైన విత్తనాలుగా దేవుని ధాన్యపు గరిసెలో వేయాలి. సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క ప్రేమని సంపాదించుకోవాలి. దేవా, సహాయం చేయమని, నన్ను దుల్లగొట్టండి అని పశ్చాత్తాపపడి ప్రభుని ప్రార్థించాలి. కొంతమందికి మనం చెప్తే వాళ్ళు తిరిగి మనకు చెప్తారు, అంటే మీరు ఇట్లుండాలి అలాగుండాలి అంటే వాళ్ళు మీరు భలే ఉన్నారా, మీ లోపల ఈ తప్పితాలు ఉన్నాయి, మీ జీవితంలో ఆ తప్పితాలు ఉన్నాయి అని మాట్లాడుతూ ఉంటారు. నిజంగానే చాలా విచారం అనిపిస్తుంది. కొంతమంది వయసుకు కూడా మర్యాద ఇవ్వరు, అహంకారంతో మాట్లాడుతూ ఉంటారు. దయచేసి గమనించాలి, ఒక ఆత్మీయ స్థితిలో ఎదుగుతున్నప్పుడు మనల్ని ఆత్మీయతలో నడిపించినటువంటి వారికి విధేయత చూపెట్టి వారు చెప్పిన తప్పితాలు మనలో ఉంటే దేవుని ఎదుట పశ్చాత్తాపపడి వాటిని మార్చుకోవాలి.
ఆ గొప్ప జ్ఞానాన్ని దేవుని సేవకులైన మనకు దేవుడు దయచేయాలి. దేవుని పిల్లలు ఆలోచించవలసిన విషయం, దైవ సేవకులు ఏదైనా మనల్ని గట్టిగా మాట్లాడినప్పుడు మనలో ఉన్న తప్పితాన్ని దుల్లగొడుతున్నారు అని ఆలోచించాలి, వ్యతిరేకించకూడదు. ప్రియులారా, ఈ రోజున ఎంతోమంది తిరుగుబాటు ఆత్మ కలిగిన వారు ఉన్నారు. ఆయన ఏంది నాకు చెప్పేది, ఆయన నాకంటే భక్తిపరుడా, నాకంటే నీతిపరుడా, నాకంటే పరిశుద్ధుడా అనేటటువంటి అహంకారము చాలా మందికి ఉంది. అందుకే వారు ఏమాత్రము ఎదుగుదల లేకుండా ఉంటారు. దేవుని బిడ్డలు మనతో దైవ సేవకుడుగా ఎవరైనా మాట్లాడినప్పుడు మన జీవితంలో ఉన్నటువంటి లోపాన్ని పూర్తిగా మనము తెలుసుకొని పశ్చాత్తాపపడి దాన్ని విడిచిపెట్టి పవిత్రంగా జీవించటానికి నేర్చుకోవాలి. దయచేసి వినాలి. చెప్పే ఆయన మనకంటే పెద్దవాడైతే, మనతో సమానమైన వాడైతే కూర్చొని మాట్లాడుకోవచ్చు. మనకంటే చిన్నవాడైతే చెప్పచ్చు. అది చెప్పాల్సిన విషయం. బైబిల్ కూడా అదే చెప్తాది. ఏమని? ఎవడైనా తప్పు చేస్తే వాణ్ణి ప్రక్కకు తీసుకొచ్చి చెప్పు. రెండవది, లోబడకపోతే వాణ్ణి కొంతమంది ఎదుట నిలబెట్టి చెప్పు. ఇంకా లోబడకపోతే సంఘంలో నిలబెట్టి చెప్పమంటుంది బైబిల్ ఆ రీతిగా. కాబట్టి కొంతమంది తామే నీతిమంతులు, మిగిలిన వారంతా కూడా పాపులు అని. ఒకవేళ ఏదైనా జరిగితే నాకు మీరు తప్పిదం చేశారు కాబట్టి అందుకే మీకు ఆ కీడు జరిగింది, అందుకే మీకు ఆ రోగం వచ్చింది, అందుకే మీకు ఆ సమస్య వచ్చింది, అందుకే అని అంటూ ఉంటారు. మీరు దేవుని పక్షాన నిలబడి తీర్పు తీరుస్తూ ఉంటారు. నన్ను అన్నారు కాబట్టే నీకు అది జరిగింది, జాగ్రత్త అని అంటూ ఉంటారు. దేవుడు అంత తొందరగా శిక్షించడు. అలాగా శిక్షించేటట్టయితే ఎంతోమంది ఎన్నో తప్పితాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ శిక్షిస్తే ప్రజలు ఎందుకు యేసు ప్రభు దగ్గరికి వస్తారు? ఆయన శిక్షించే దేవుడు కాదు, ఆయన ప్రేమించే దేవుడు. ఆయన ఎవరిని ప్రేమిస్తాడు అంటే ప్రతి వారు కూడా, ఇక్కడున్న ప్రతి వారు కూడా ఆలోచించాలి. వెంట వెంటనే ప్రభు శిక్షిస్తే లోకం నాశనమైపోతుంది కదా. దయచేసి గమనించాలి. నన్ను కొంతమంది అంటూ ఉంటారు, మీరు ఇట్లా మాట్లాడినారు కాబట్టి దేవుడు నిన్ను శిక్షించాడు అనని. దయచేసి వినాలి. నాకు అనిపిస్తుంది, ఓ నా మీద ఎంత ద్వేషం ఉందా వారికి, ఇంత పగ ఉందా, నేనంటే అంత అసహించుకుంటున్నారా, నేను చెప్పే మాటలు వారికి నచ్చలేదా అని అర్థమవుతుంది. నాకు కోపం వచ్చినప్పుడు ఏదో అరుస్తూ ఉంటాను మా సేవకులను కూడా. అప్పుడు కొంతమంది అంటారు, నీకు అందుకే అట్లా జరిగింది, ఈ మధ్య నా కుర్చీలో నుండి పడ్డాను అందుకు అన్నారు. ఏమని? నువ్వు అన్నావు కాబట్టి కుర్చీలో నుండి పడ్డావు, దేవుడు ఉన్నాడు అని. తర్వాత ఒక్కరోజు ఉన్నట్టుండి నాకు బ్యాక్ పెయిన్ వచ్చి కనీసం నిలబడలేకపోయినాను. అప్పుడు కూడా అన్నారు, నీవు ఈ విధంగా అన్నావు కాబట్టి నీకు అట్లా జరిగింది అనని. దయచేసి గమనించాలి. ఇట్లా చాలామంది ఉంటారు. ఎదుటివానికి నష్టం కలిగితే వాడు ఇట్లా చేశాడు కాబట్టి దేవుడు ఆ శిక్ష శిక్షించాడు, ఆ వ్యక్తిని దేవుడు మొత్తాడు, ఆ వ్యక్తిని దేవుడు కొట్టాడు అనే పదాలు ఉపయోగిస్తూ ఉంటారు. ఆ దేవుని స్థానంలో ఉండి నిలబడి చూస్తే ఆయన మొత్తేవాడు, కొట్టేవాడు, లేక బాధ పెట్టేవాడు కాదు. ఆయన ప్రేమించేవాడు. రెండవది, రక్షించబడటానికి ఒక వ్యక్తి విషయమై దినమెల్లా చేతులు చాపుకొని ఉండేవాడు. అంత గొప్ప దేవుడు ఆయన. ఆ గొప్ప దేవుని పిల్లలంగా ఎప్పుడూ ఎవరిని నిందించకూడదు, ఎవరిని శపించకూడదు, ఎవరికి ఏదో కీడు చేయాలనే మనసు రాకూడదు. ఆ రీతిగా కొంత మనం పవిత్రంగా జీవించటానికి ప్రయత్నం చేద్దాం. ఇతరులను దూషించేటప్పుడు మనల్ని మనమే పరీక్ష చేసుకుంటే ఎంత బాగుండు. ఆ రీతిగా దేవుని పిల్లలు ఆలోచించాలి. దుల్లగొట్టడం అంటే ఆ రీతిగా కాదు. దేవుని పిల్లలుగా మనం ఆలోచించాల్సింది వర్ణాను కళ్ళం అంటే బలమైన కళ్ళము అని అర్థం. రేపు ఇంకా కొన్ని విషయాలు మీతో చెప్పటానికి ప్రభు నాకు సహాయం చేయనుగాక. ఆమెన్, ఆమెన్.